నమస్కారం. ఈరోజు నల్లగొండ జిల్లా సభ్యత్వ ప్రారంభ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గౌరవనీయులు జాతీయ కార్యవర్గ సభ్యులు మల్కాజ్గిరి ఎంపీ గౌరవనీయులన్న ఈటెల రాజేందర్ గారు, వారితో పాటు ఈరోజు ఈ ప్రెస్ సమావేశంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు అన్న గౌరవనీయులు గంగిడి మనోహర్ రెడ్డి అన్న గారు, నల్గొండ జిల్లా సభ్యత్వ ఇన్ఛార్జ్ అన్న తులా వీరేందర్ గౌడ్ గారు, గోలి మధుసూదన్ రెడ్డి అన్న గారు, శ్రీ రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాస్ గౌడ్ అన్న గారు, వీరెల్లి చంద్రశేఖర్ అన్న గారు, సాగినేని శ్రీనివాస్ గారు, బండారు ప్రసాద్ గారు, పిల్లి రామరాజు గారు, రాష్ట్ర గిరిజన మోర్చా అధ్యక్షులు కళ్యాణ్ నాయక్ గారు, ఏడిట్ల శ్రీనివాస్ రెడ్డి గారు, ఈ యొక్క విశేష సంపర్క అభియాన్ ఇన్ఛార్జ్ అవనికర్ గారు, మరి భారతీయ జనతా పార్టీ నాయకులు ఎస్టీ దేవరకొండ నుంచి పోటీ చేసిన లాలు నాయక్ గారు, బంటు సైదులన్న గారు, రాములు గారు, పురుషోత్తం రెడ్డి గారు, సాంబయ్య గారు, మిగతా నాయకులందరూ కూడా ఈరోజు ఈ ప్రెస్ సమావేశంలో పాల్గొంటా ఉన్నారు. మరి ప్రెస్ని ఉద్దేశించి గౌరవనీయులు ఈటెల రాజేందర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
గత నెల పదిహేను రోజులుగా గ్రామాలకు పోయినా, హైదరాబాద్లో ఉన్న బస్తీలకు పోయినా, ఎక్కడ పోయినా ఒకటే సమస్య. బిడ్డ ఏ దవాఖానా పోయినా మందులు లేవు, ఏ దవాఖానకు పోయినా స్టాఫ్ చక్కగా లేదంటున్నారు. తెలంగాణ డయాగ్నోస్టిక్ సెంటర్స్ వాటి కిట్లు లేవంటున్నారు. వాటితో పాటుగా అవుట్సోర్సింగ్లో కాంట్రాక్ట్ బేసిస్లో పనిచేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో సకాలంలో జీతాలు వస్తలేవటువంటి మాట చెప్తా ఉన్నారు. కొన్ని వందల ఫోన్లు గతంలో మేము ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేసినాం కాబట్టి ఫోన్ చేస్తున్నారు, ప్రైవేటు దవాఖానాల్లో కనీసం బెడ్ ఇప్పియండి. ఎందుకో పని మీద నేను నిమ్స్ హాస్పిటల్ పోతే కిటకిటలాడుతుంది, ఎన్నడూ అంత జనాన్ని చూడలే. ఒక్క మాటలో చెప్పాలంటే వరుసగా కురుస్తున్నటువంటి వర్షాల వల్ల మొత్తం గోడలన్నీ కూడా ఫంగస్ వచ్చి, ఇళ్ళకు నీళ్ళు వచ్చి, గుడిసెలు, రేకులు, రేకుల షెడ్లు దుర్గంధపూరితంగా మారిపోయినాయి. మామూలు జ్వరాలు కాకుండా జ్వరాలంటూ వస్తే పదిహేను రోజులు ఇరవై రోజులు లేవస్తలేదు, ముఖాలు ముఖాలు లేవరెత్తలేవు, బోన్స్ అన్నీ కూడా నొప్పి పెట్టినాయి, ఎప్పుడు చూడలే ఇట్లాడేదని చెప్పి అంటే వైరల్ ఫీవర్స్ విపరీతంగా వస్తున్నాయి. ఫీవర్స్కి ఆరోగ్యశ్రీ అట్రాక్ట్ అయితే లేదు, మామూలు జ్వరాలకు ఆరోగ్యశ్రీ అట్రాక్ట్ కాదు. ఆయుష్మాన్ భారత్లో ఇలాంటి వాటికి స్కోప్ ఉన్నప్పటికీ కూడా మా దగ్గరనే గొప్ప స్కీమ్ ఉంది, వాళ్ళ స్కీమ్ మాకేందన్నట్టుగా వాళ్ళు చూస్తూ ఉన్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఒక ఊర్లో ఎంటర్ అయిన వైరస్ why viral fever అందరి అన్ని కుటుంబాలు రాకుండా పోతలేదు. అంటే గ్రామాల గ్రామాలే దవాఖాన పాలవుతున్నారు, వరుస పెట్టిపోతుంది, ఇట్లా మునుపు పెట్టినట్టే. ప్రభుత్వం దీని మీద ఎక్కడ కూడా పెద్ద దృష్టి పెట్టినట్లేదు. వాటిగా పేపర్లు రాయించుకోవడం, ఇవాళకి ఇవాళ ఏదో మేము రిక్రూట్ చేస్తామని చెప్పడం చేస్తుంది తప్ప ఎక్కడ లేదు. నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా, మీరు మొన్న ట్రాన్స్ఫర్స్ ఏవైతే చేసిండ్రో ఎక్కడ పేషెంట్లు అవసరం ఉంటుందో అక్కడ డాక్టర్లు ఉండాలి, నర్సులు ఉండాలి, మిగతా పారామెడికల్ సిబ్బంది ఉండాలి. కానీ ఇబ్బడిముబ్బడిగా చేసిండ్రు, ఎట్లా పడితే అట్లనే చేసిండ్రు. పేషెంట్ వచ్చే కాడ డాక్టర్లు లేరు, డాక్టర్లు ఉన్న కాడికి పేషెంట్ లేరు. ఇట్లా మొత్తం ప్రతి ఊర్లలో ప్రతి పట్టణాలలో కోట్ల కోట్ల రూపాయలు ఇవాళ ప్రైవేటు దవాఖానాల పాలవుతున్న విషయం ఇవాళ చెప్పుకుంటే ఏడుస్తూ ఉన్నారు. మనం మేము ఖమ్మం పోయినా వరదలలో పోయినప్పటికీ కూడా వరద సమస్య కంటే ఈ సమస్య ఎక్కువ చెప్తున్నారు. మేము ములుకు పోయినా లేకపోతే మహబాద్ పోయినా కూడా వరద సమస్య కంటే ఎక్కువ ఈ సమస్య చెప్తున్నారు. మేము మొన్న పట్నంలో చెరువుల పక్కకున్న ఇల్లు కూలగొడుతున్నారు, చెరువులు నిండిపోయి మొత్తం కాళ్ళు నీళ్ళు వస్తున్నాయని చెప్పిపోతే కూడా ఇదే సమస్య చెప్తున్నారు. నేను ఒకటే ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నా, మీనమేషాలు లెక్క పెట్టకుండా ఈ department twenty four by seven three sixty five days పనిచేస్తే తప్ప ఈ డిపార్ట్మెంట్ నడవదు. కానీ ఎక్కడ కమిట్మెంట్ ఉన్నటువంటి, పనిచేయాలని తపన ఉన్నటువంటి వాళ్ళు ఉన్నట్టుగా కనపడతలేదు. మొత్తం అస్తవ్యస్తం అయిపోయింది. సరే, మీరు ట్రాన్స్ఫర్ చేసుకున్నారు, అది మీ విధానపరమైన అది కానీ మాకు సంబంధం లేదు. కానీ ఎక్కడో కాడ సమీక్ష జరగాల్సిన అక్కరైతే ఉన్నది, మందులు ప్రొవైడ్ చేయాల్సిన అక్కర ఉన్నది. అవసరమైతే ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు, ప్రతి నిత్యం నా బంగ్లాలోని అందుబాటులో ఉంటా, ఎవరికి ఏ అవసరం ఉన్నా కూడా మేము పరిష్కరిస్తామని చెప్పిండ్రు. ముఖ్యమంత్రిగా అందుబాటులో ఉండరు. సీఎం రిలీఫ్ ఫండ్ కూడా చక్కగా లేవు, కొన్ని ప్రొసీజర్స్కి ఏమో ఉండవు, కొన్ని దవాఖానలకేమో ఉండవు, ఉన్నవాటికి కూడా చక్కగా ఇచ్చే పరిస్థితి లేదు. నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా, మీరు కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి ఎన్ఆర్హెచ్ఎం డబ్బులు ఏవైతే ఉన్నాయో డైవర్ట్ చేసుకోవడం, లేదా ఆ ఎన్ఆర్హెచ్ఎం కోసం వచ్చిన డబ్బుని వాడుకున్న యూటిలిటీ సర్టిఫికేట్, యూటిలైజేషన్ సర్టిఫికేట్ పంపకపోవడం వల్ల సకాలంలో డబ్బులు రాలేకపోతున్నాయి.
చిన్న చిన్న ఉద్యోగులు వాళ్ళు పన్నెండు వేలకో పదిహేను వేలకో పదిహేడు వేల రూపాయలకో పనిచేసేటువంటి ల్యాబ్ టెక్నీషియన్లు లేదా శానిటైజేషన్ వర్కర్సు వాళ్ళ మీద దవాఖాలు ఎక్కువ ఆధారపడి నడుస్తాయి. ఇవాళ ప్రభుత్వం వెంటనే అవసరమైతే మీకు యూసీలు పంపించేటువంటి వెసులుబాటు లేకపోతే, ఆ తీరిక లేకపోతే వాళ్ళకైతే వెంటనే జీతాలు ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. రెండవది, గతంలో కోవిడ్ వచ్చినప్పుడు అనేక కొత్త కొత్త దవాఖాన్లు, కొత్త కొత్త ఎక్స్పాన్షన్ జరిగింది. పది మంది నర్స్ నర్సులు అవసరం ఉంటే ఇరవై మంది తీసుకున్నాం టెంపరీ బేసిస్లో. ల్యాబ్ టెక్నీషియన్ కూడా ఎక్కువ తక్కువ తీసుకున్నాం. చాలామందిని మళ్ళీ తర్వాత కోవిడ్ తర్వాత తీసేసినాం. కొన్ని వేల మంది అంతో ఇంతో చదువుకొని దవాఖానాల్లో ఎమర్జెన్సీలో ఆనాడు కోవిడ్లో పనిచేసే వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఈ యుద్ధ ప్రాతిపదిక పైన మీరు రిక్రూట్ చేసేంత వరకు ఆరు నెలలకో ఏడాదికో అది చాలా లేట్ అయ్యేటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి పాత వాళ్లకు జీతాలు సకాలంలో ఇస్తూనే ఎక్కడెక్కడైతే దవాఖానలో ఏ రకాల స్టాఫ్ అవసరం ఉందో యుద్ధ ప్రాతిపదికపై రిక్రూట్మెంట్ చేసుకొని పేదలకు వైద్యాన్ని అందించాలని చెప్పి నేను రెండో డిమాండ్ చేస్తున్నాను. మూడో డిమాండు, మీరు డయాగ్నోస్టిక్ సెంటర్స్ ఎక్కడైతే ఉన్నాయో వాటికి ఎక్కడ కూడా కిట్లు లేవు, కెమికల్స్ లేవు, పరికరాలు లేవు. అవి దానివల్ల డిటెక్షన్లో లోపం జరగడం వల్ల, లేట్ కావడం వల్ల ఇవాళ డిసీజ్ క్యూర్ అయ్యే లో క్యూర్ అయ్యేటువంటి పరిస్థితి లేకుండా అది సీరియస్ అయ్యేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి దాని ద్వారా ప్రమా మనుషులు చచ్చిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి అంటున్నా ఎర్లీ డిటెక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్. కాబట్టి ఎర్లీ డిటెక్షన్ కోసం ల్యాబ్లన్నీ కూడా తక్షణమే వాళ్ళకి ఏం గ్యాప్లు ఉన్నాయో, ఏం ల్యాప్సెస్ ఉన్నాయో ప్రొవైడ్ చేయాలని చెప్పి కోరుతున్నాను నేను. నాలుగోది, ఇలా గొప్పగా ఇవాళ చూసిన మెడికల్ కాలేజెస్ సీట్లు వచ్చినాయి. అసలు ఎక్కడ ఇవాళ నల్లగొండలో మెడికల్ కాలేజ్ ఉంది, సూర్యాపేటలో మెడికల్ కాలేజ్ ఉంది. ఏ టీచింగ్ హాస్పిటల్స్ అయితే ఇవాళ ఓపెన్ చేసినాము, ఇవాళ ఇంత గొప్పగా చెప్పుకునే మెడికల్ కాలేజీలలో కూడా, దానికి అనుబంధంగా ఉన్న టీచింగ్ హాస్పిటల్లో కూడా చక్కగా డాక్టర్లు లేరు, టీచింగ్ స్టాఫ్ లేరు. మీకు తెలుసు, నాకు తెలిసి అలా వచ్చిన మెడికల్ కాలేజ్ కూడా యాభై యాభై సీట్లు ఏమో వచ్చినట్టున్నాయి. మెడికల్ కాలేజ్ అంటే ఇవాళ ఏ ఎవరు ప్రైవేట్ వాడు మొదలుపెట్టినా వంద సీట్ల పైబడి వస్తున్నాయి, వంద వంద యాభై సీట్లు ఇస్తున్నారు. కానీ గవర్నమెంట్ పరంగా ప్రొఫెసర్స్ లేరు, అసోసియేట్ ప్రొఫెసర్స్ లేరు, అసిస్టెంట్ ప్రొఫెసర్స్ కూడా చక్కగా లేరు. ఏదో పీజీలతోటి ఈ డిఎంఈ కింద, డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ కింద కొంతమంది అక్కడిక్కడ పనిచేసేటువంటి డాక్టర్లు ఉంటే తీసుకొచ్చి పనిచేస్తుంది తప్ప, డిప్యుటేషన్లో పనిచేస్తుంది తప్ప, తప్పుడు లెక్కలిచ్చి తప్పుడు లెక్కలిచ్చి తప్పుడు సమాచారం ఇచ్చి ఏదో మెడికల్ కాలేజ్ ఉన్నాయని చెప్తుంది తప్ప సరైన స్టాఫ్ అయితే చక్కగా లేరు. నేను ఒకటే కోరుతున్నా ఏంటంటే, ఏదైనా సడలింపు చేసి అయినా అవసరమైతే టీచింగ్ హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో వాటి స్ట్రెంథన్ చేస్తే కొన్ని వేల బెడ్లు అందుబాటులోకి వచ్చే ఆస్కారం ఉంటుంది. కాబట్టి తక్షణమే ఆ టీచింగ్ హాస్పిటల్లో కనీస స్టాఫ్ని కనీస స్టాఫ్ని ఇచ్చి మీరు దవాఖానలన్నీ కూడా ఫంక్షన్ అయ్యేటట్టు చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా.
గ్రామాలలో పిహెచ్సిలను అప్గ్రేడ్ చేసిండ్రు. థర్టీ బెడ్ నుంచి యాభై బెడ్లు వచ్చినాయి, యాభై బెడ్ల నుంచి వంద బెడ్లు వచ్చినాయి. కానీ అప్గ్రేడేషన్ పేపర్ల మీద జరిగింది, కానీ ఎక్కడ కూడా ప్రాక్టికల్గా ఆ అప్గ్రేడ్ అయిన ప్రకారంగా స్టాఫ్ నియామకం లేదు. యాభై బెడ్లకు ఎంత స్టాఫ్ అవసరం ఉందో వంద బెడ్లకు అప్గ్రేడ్ చేసిన తర్వాత కూడా గదే స్టాఫ్ ఉంది. పిహెచ్సికి ఏ స్టాఫ్ ఉందో పిహెచ్సి తర్వాత ముప్పై బెడ్ల హాస్పిటల్ చేస్తే కూడా గదే స్టాఫ్ ఉంది. ఎక్కడ స్టాఫ్ పెంచలేదు. నేను కోరుతున్న గతంలో ఉన్న ప్రభుత్వం అప్గ్రేడ్ చేసిపోయింది, కానీ ఎక్కడ స్టాఫ్ అలొకేషన్ చక్కగా చేయలేదు. కాబట్టి మీరు తక్షణమే ఈ స్టాఫ్ అలొకేషన్ కోసం టెంపరీ బేస్, మీరు రిక్రూట్మెంట్ తర్వాత చేసుకోండి, కానీ టెంపరీ బేసిస్లో ఈ హాస్పిటల్ అన్నీ కూడా ఆ బెడ్లన్నీ అందుబాటులో వచ్చినట్టుగా ఆ కెపాసిటీ ప్రజలకు ఉపయోగపడేట్టుగా చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. లేకపోతే ఇవాళ ఏ ప్రైవేట్ అన్ని కిటకిటలు ఆడుతూ ఉన్నాయి. ఇవాళ ఒక పేపర్ కూడా రాసిన అన్ని దవాఖాన్లు అన్నీ కూడా కిటకిటలు ఆడుతూ ఉన్నాయి. ఏ ఇంటికి పోయినా పేషెంట్లు ఇలా ఆ పేషెంట్ల వాసన వస్తూ ఉంది. కాబట్టి ఇంత గంభీరమైన పరిస్థితులలో ఇవాళ అనేక మంది హెచ్చరికలు చేసిండ్రు. ఇంత కంటిన్యూస్గా వర్షాలు పడడం వల్ల చాలా రకాల సమస్యలు వచ్చే ఆస్కారం ఉందని చెప్పి చెప్తారు. బ్లీచింగ్ పౌడర్ లేదని చెప్తున్నారు, మినిమం శానిటేషన్ లేదు. ఇవాళ మిషన్ భగీరథలో వచ్చే నీళ్లు కూడా చక్కగా వస్తలేవని చెప్పి భయపడతా ఉన్నారు. ఆ నీళ్లు కూడా పొల్యూషన్ పొల్యూట్ అయ్యి వస్తున్నాయని చెప్పి చెప్తా ఉన్నారు. కాబట్టి దయచేసి ప్రభుత్వం ఇలా అన్నిట్లో రాజకీయాలు మాట్లాడడం తప్ప ప్రజల సమస్యలు కానీ ప్రజల ఆరోగ్యం కానీ ఎక్కడ కూడా పట్టించుకునే దాఖలాలు లేవు. కాబట్టి ప్రభుత్వం వెంటనే దృష్టి పెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే అనేక రకాల సమస్యలు వచ్చే ఆస్కారం ఉందని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తాం.
రాష్ట్ర అధ్యక్షుడిని ఇప్పుడు
ఉన్నారు కానీ మాకు రాష్ట్ర అధ్యక్షులు,
కొత్త కమిటీలు, కొత్త అధ్యక్షులు నియమిస్తాను జరుగుతుంది కదా.
మాకు ప్రాసెస్ ఉంటాయి కదా, మాకు సభ్యత్వాలు, మండల కమిటీలు, డివిజన్ కమిటీలు, జిల్లా కమిటీలు, మళ్ళీ రాష్ట్ర అధ్యక్షులు అవుతారు కావచ్చు. అదంతా ఢిల్లీ నుంచి వెళ్ళి కోఆర్డినేషన్ ఉంటుంది
రేపు మాపు అంటున్నారు చాలా కాలం నుంచి అంటున్నారు కదా. రేపు మాపు అని చాలా కాలం నుంచి అంటున్నారు.
అంటారు. అంటే మా పార్టీ ఎప్పుడల్లే పేపర్లు రాస్తుంటాయి, టీవీలు చెప్తూ ఉంటాయి, చర్చ జరుగుతూ ఉంటాయి. కింద పొలిటికల్ పార్టీ మీద చర్చ జరగడం సహజం కదా.
రాష్ట్ర ప్రభుత్వం అంటే ధరణి సమస్య కానీ, తర్వాత ఇప్పుడు ఎన్క్రోచ్మెంట్ ఈ సమస్య ఏదైనా కూడా నిధులు ఖర్చు పెట్టే విషయం అయితేనేమో ముందుకు పోతలేరు, హడావుడి చేసిన దాంట్లో ముందుకు పోతున్నారు. అంటే కేంద్రం నిధులు ఇచ్చిన దానికి కూడా అదే పని చేస్తున్నదని చెప్తున్నారు. అంటే దీని మీద మీరు ప్రత్యేకంగా పార్టీగా ఏమైనా కార్యక్రమం తీసుకునే అవకాశం ఉందా? అంటే ఆందోళన.
అంటే జనరల్గా ఒక ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత కొంత టైం ఇవ్వాలి దానికి, దేనికైనా కూడా. వాళ్ళకి వేసిన నిర్ణయం ఒత్తిమి అంటారు. దేనికైనా తొమ్మిది నెలలు గడిచిపోయింది. తొమ్మిది నెలలు గడిచిపోయినప్పటికి కూడా వాళ్ళు ఇచ్చిన హామీలు నాకంటే ఎక్కువ మీకెరక, రాసి రాసి మీ కాగితాలన్నీ పోయినాయి. కాబట్టి నాకు తెలిసి ఈ దేశంలో ఈ దేశంలో ఒక పాత పార్టీగా ఉండి అనుభవం కలిగినటువంటి పార్టీ, దేశాన్ని పాలించిన పార్టీ, రాష్ట్రాన్ని నలభై సంవత్సరాల పైబడి పాలించిన పార్టీ గిన్ని రకాల హామీలు అయితే ఎప్పుడు ఇవ్వలే, మీకు తెలుసు.
కానీ ఇచ్చిన హామీలలో ఒక్క బస్సులలో ఉచిత ప్రయాణం తప్ప, ఆ బస్సులు కూడా ఇప్పుడు మీకు తెలుస్తూ ఉంది, ఏదన్నా ఒక్కడైనా అమలైందో చెప్పండి. అంటే వాళ్ళ దగ్గర ఏం లేదు, దొరతనం తప్ప. నేను చాలాసార్లు చెప్పినప్పుడు ఈ హామీలు ఇస్తున్నప్పుడే చెప్పిన, ఇది మహిళా డిక్లరేషను, ఇది యువ డిక్లరేషను, ఇది విద్యార్థి డిక్లరేషను, ఇది రైతు డిక్లరేషన్ అని చెప్పి చెప్పి చేసింది. మీరు ఒక్కొక్క డిక్లరేషన్కి ఒక కాడ సోనియా గాంధీ గారు వచ్చిండ్రు, ఒక కాడ రాహుల్ గాంధీ గారు వచ్చిండ్రు, ప్రియాంక గాంధీ గారు వచ్చిండ్రు, వాళ్ళ నేషనల్ ప్రెసిడెంట్ గారు వచ్చిండ్రు, మీకు తెలుసు. కానీ నేను అప్పుడే అన్నా, మరి ఇదంతా దివాళా తీసిందని చెప్పి మొన్నటిదాకా మీరు మాట్లాడిన సభలో తెలంగాణ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ అంతా కూడా దివాళా తీసిందని చెప్తున్నారు, అప్పుల పాలైందని చెప్తున్నారు. మరి అప్పుల పాలైన దివాళా తీసినటువంటి ఈ రాష్ట్రంలో మీరు అధికారంకి వస్తే ఎట్లా అల్లావుద్దీన్ అద్భుతం దీపం లెక్క చేస్తారని చెప్పి మేము అడిగాం. మీకేమెరక అన్నారు, బుల్డోజ్ చేసిండ్రు, ఇచ్చిండ్రు. నాకు తెలిసి మేము అన్నాం, మీకు ఇవన్నీ పక్కకు పెట్టి ఒక్క రైతు రుణమాఫీ విషయంలోనే నాకంటే ఎక్కువ మీకు అనుభవం ఉంటుంది, నాకంటే ఎక్కువ మీకు సమాచారం ఉంటుంది. ఎన్ని బ్యాంకుల ప్రకారంగా, బ్యాంకుల రికార్డుల ప్రకారంగా, వాళ్ళ లెక్కల ప్రకారంగా డెబ్బై రెండు లక్షల మంది ఫార్మర్లు. క్రాప్ లోన్సే కాకుండా మీకు తెలుసు, కొన్ని బాయిలు తవ్వుకోవడానికి లోన్లు ఇస్తారు వాళ్ళు, మోటార్లు కొనుక్కోవడానికి లోన్ ఇస్తారు వాళ్ళు, పైప్ లైన్ వేసుకోవడానికి లోన్ ఇస్తారు, భూమి చదును చేసుకోవడానికి లోన్ ఇస్తారు, వ్యవసాయాలు అనేక రకాలు ఉంటాయి మీకు తెలుసు. డెబ్బై రెండు లక్షల మంది రైతులు అని చెప్పి వాళ్ళు చెప్పిండ్రు. ఈ ప్రభుత్వం అంటే ఈ వీళ్ళు ఎన్నికల ముందు ఎన్ని చెప్పినా అరవై మూడు లక్షల మంది అని చెప్పిండ్రు. నాకు తెలిసి రేవంత్ రెడ్డి గారు అరవై మూడు లక్షల మంది, ఇంకెవరైనా రైతులారా మీరు ఏమైనా రుణం తీసుకోకపోతే రుణం తీసుకోకపోతే మీరు తక్షణమే బ్యాంకు వండి రుణం తీసుకోండి అని కూడా చెప్పిండు. మీకు ఐడియా ఉండాలి. రెండు లక్షలు ఇట్లా వస్తేనే శాంక్షన్ చేస్తేనే ఇస్తేనే అని చెప్పిండు. అంటే వాళ్ళ పని విధానం చెప్తున్నాను. వాళ్లకు అన్ని స్కీముల కంటే కూడా ఈ స్కీమ్ చాలా ఇంపార్టెంట్ స్కీమ్ అని డిక్లేర్ చేసిండ్రు. లాస్ట్కి ఏమైంది, అరవై మూడు లక్షలు పోయింది, నలభై ఎనిమిది లక్షలు అయింది, నలభై ఎనిమిది లక్షలు పోయింది, ముప్పై నాలుగు లక్షలు అయింది, తర్వాత ముప్పై ఒక్క వేలు పోయింది. ఎలా చివరికి ఇచ్చి పదిహేడు వేల కోట్లు వాళ్ళు లెక్క చెప్తున్నది. ఇది నిజమా అబద్ధమా కూడా క్రాస్ చెక్ చేసుకున్నాడు. ఎక్కడికి పోయినా మొన్న రుణమాఫీ కావాలని చెప్పి మేడ్చల్ ఎంపీడీ ఆఫీసులో ఒక రైతు వేసుకొని చచ్చిపోయింది. అట్లనే మీరు అను అంటున్నట్టుగా చివరికి డబ్బులు ఖర్చు లేనటువంటిది ధరణి కదా మీకు తెలుసు, మీరు అంటున్నారు. అంటే ఏ డబ్బులు ఖర్చు లేనటువంటి ధరణి ఇంప్లిమెంట్ చేయాలి. గతంలో వీళ్ళు ఏం చెప్పిండ్రు, మేము రాగానే ధరణి రద్దు చేస్తామని చెప్పిండ్రు. రద్దు చేసినట్టు చేసి వీళ్ళు కనీసం అన్ని గతంలో ఉన్నటువంటి అన్నీ కూడా రెస్టోర్ చేస్తామని చెప్పిండ్రు. తొమ్మిది నెలలు అయింది, ఇప్పటిదాకా కూడా కాలేదు. అంటే అర్థం ఏంటంటే వాళ్ళకు నాకంటే ఎక్కువ మీరు చూస్తున్నారు, వాళ్ళకి రాష్ట్రం రాష్ట్ర ప్రజలు హామీల కంటే కూడా ఇక మళ్ళీ ఉంటామో ఉండమో, దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలనేటువంటి ఫిలాసఫీ తప్ప స్కీమ్ తప్ప ఇంకో స్కీమ్ లేనేది వాళ్ళ దగ్గర. ఎవరికి వాళ్ళే ఏమైనా తీరి మీరు చెప్పండి, కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ ఉందా? మనం మీరు అన్నారు కూలగొట్టే దాని మీద ఉన్న శ్రద్ధ అని చెప్పి. నిజంగా కూడా నేను చాలా విషయాలు ఈ విషయం దీని మీద మాట్లాడి ఉన్నాను, మీకు మీకు అంతా సమాచారం వచ్చి ఉంటుంది. కూలగొట్టడానికి కూడా ఒక పద్ధతి ఉంటుంది, డెమోక్రసీ కదా.
డెమోక్రసీ కదా. ఓ నోటీసులు ఇవ్వాలి, చెప్పాలి, ఇగో గిందు కూలగొడుతున్నామని చెప్పి వచ్చేయాలి. ఉరి శిక్ష వేసే ఉరి తీసే ముందు కూడా కనీసం అడుగుతారు నీ చివరి కోరిక అని, దీనికి అది అది కూడా లేదు. అందువల్ల దీనికి ఏదో ఆయన ఏమనుకుంటుండంటే ఏదో హీరో వర్షిప్ తెచ్చుకోవాలని చెప్పి అనుకుంటుండు. ప్రజలు ఇప్పుడు సపోర్ట్ చేస్తలేరు, ఎందుకంటే అధికారం ఆయన దగ్గర ఉంది కాబట్టి సపోర్ట్ చేస్తలేరు. కానీ సందర్భం అయితే కేసీఆర్ కూడా గట్టిగా అనుకుంటున్నాడు, ప్రజలంతా నా వెంటున్నారు, అంతా పిచ్చోళ్ళు, రాతలు రాసుకుంటారు, టీవీలలో చెప్పించుకుంటారు, గిట్నే మొరుగుతారు, ఏనుగు పోతానే కుక్కలు మెరడా మొరుగుతున్నా అని చెప్పాడు. కానీ ఏమైంది లాస్ట్కి వీళ్ళకు కూడా ఇక్కడ కూడా రేపు రేపు రేవంత్ రెడ్డి సర్కార్ డబ్బులతోటి మీడియాని మేనేజ్ చేసి లేకపోతే ఇంకో ఇంకోటి మేనేజ్ చేసి చేస్తుండొచ్చు. కానీ మీరు కిందికెళ్ళి పంపితే కూడా రారు, గుర్తుపెట్టుకోండి. కొన్ని పత్రికలలో కొన్ని రాయని కూడా రారు, చేయొచ్చు. కానీ ప్రజాక్షేత్రం నుంచి తప్పించుకునేటువంటి సత్తా లేదు. ఒక్క మాట చెప్పాలంటే మీరు అడిగిన దానికి అన్ని రంగాల్లో ఇచ్చిన హామీలు అమలు చేయకుండా విఫలమైనటువంటి, అతి తక్కువ కాలంలో విఫలమైనటువంటి ప్రభుత్వం ఏదంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం. కేసీఆర్ ఎలిసిపోవడానికి, కేసీఆర్ అబాస్పాలు కావడానికి, కేసీఆర్ గురించి తెలవడానికి ఆరేళ్ళు పట్టింది. రెండు వేల పద్దెనిమిది రెండవసారి ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత ఇద్దరే ఇద్దరు ప్రమాణ స్వీకారం చేసిండ్రు, కేసీఆర్ గారును మా మహమూద్ అలీ గారు. మూడు నెలల కాలం పాటు క్యాబినెట్ లేదు. గప్పుడే అర్థమైపోయింది, ఓహో అహంకారం పెరిగిపోయిందని. ఇక ఆ తదుపరి ఆయనకి ఇక అద్దు పద్దు లేదు, అన్నీ చేసేసింది. ఇక రెండోసారి వచ్చింది. అట్లనే ఈయన మాత్రం ఆయన బాధ్యతతో చెప్తున్నాడు కదా, అమెరికాలో ఇక్కడ స్టేట్మెంట్ ఇచ్చినట్టుంది, అబద్ధాలు ఆడే వాళ్ళనే ప్రజలు నస్తారు, అమలు కాని హామీలు ఇచ్చిన వాళ్ళనే ఇష్టపడతారు. ఇక ఆయన ఆ మాట చెప్పింది అది ఇంకేముంటుంది అంటే తెలంగాణ ప్రజలు గట్లాటోళ్ళని చెప్పి చెప్తూనే చెప్పిండు ఆయన. ఇక మనం ఎన్నుకున్నాం, మన మన కర్మ, మనం ఏం చేస్తాం చెప్పండి. గుదిరే కుదిరి నల్గొండ అంత ఏనే ఎత్తురి ఏం చేస్తారు?
ఇంకోటి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చేటటువంటి గ్రామ పంచాయతీ ఫండ్స్ను కూడా పాత సర్పంచ్లు ఇప్పటిదాకా బిల్లులు ఇవ్వలేదు. అవి వచ్చిన డైవర్ట్ చేసి గత ప్రభుత్వం చేసిందా, ఈ ప్రభుత్వం రిలీజ్ చేస్తుందా? సెంట్రల్ ఫండ్ ఇచ్చే ఫండ్స్ కూడా ఇవ్వట్లేరు అని సర్పంచ్ మొత్తుకుంటున్నారు.
ఒక మాట చెప్పన్నా, మీ పేరేందే భాయ్ సాబ్?
సుధాకర్.
సుధాకర్ భాయ్, నువ్వు సీనియర్ మోస్ట్ ఉంటారే, మీరు ఇవన్నీ చూసి చూస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు కూడా, మీరు బాగా గుర్తుపెట్టుకోండి, నేను ఆర్థిక మంత్రి కూడా చేసిన కూడా చెప్తున్నా, కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు కూడా అమలయ్యేటువంటి బడ్జెటే పెడుతుంది తప్ప, ఆచరించే బడ్జెటే పెడుతుంది తప్ప వట్టిగా లెక్కల గారడి చేయదు కేంద్ర ప్రభుత్వం, ఎప్పుడు చేయదు. బిగినింగ్ నుంచే చూస్తున్నాం మేము. వాళ్ళు బడ్జెట్ పెడితే తొంభై తొంభై ఐదు శాతం ఖర్చు పెట్టే, వంద శాతం ఖర్చు పెట్టే, నూట ఐదు శాతం కూడా ఖర్చు పెట్టే ప్రయత్నం చేస్తారు. కేంద్రానికి ఏం కావాలంటే ఇచ్చిన డబ్బు ఖర్చు అయినట్టుగా ఒక యూసీ ఇవ్వాలి, యూటిలైజేషన్ సర్టిఫికేట్ అంటారు దాన్ని. వీళ్ళు ఆ డబ్బుని ఎక్కడో డైవర్ట్ చేసుకొని వాడుకొని ఆ యూసీ ఇచ్చే పరిస్థితి లేదు. యూసీ ఇవ్వకపోతే మళ్ళీ పైసలు వచ్చే ప్రసక్తి లేదు. మీకు మీకు తెలియదు. మొన్న మీ ఎన్డీఆర్ఎఫ్ ఉంది, ఇది మొన్న విపత్తు నిధులు, పద పదమూడు వందల అరవై నాలుగు కోట్లు అరవై ఐదు కోట్లు కేంద్ర ప్రభుత్వం దగ్గర లెక్కుంది ఉన్నట్టుగా, కానీ ఐదు వేల బిల్లు లేదు ఇక్కడ. ఎందుకు లేదు అంటే ఈ పదమూడు వందల అరవై ఐదు కోట్ల రూపాయలు ఎక్కడ ఖర్చు పెట్టినామో కేంద్ర ప్రభుత్వానికి ఒక యూసీ ఇవ్వలేకపోయింది. అందువల్ల మీకు ఒక్కటే కాదు, లక్ష కోట్ల రూపాయల బకాయిల్ని గుర్తుపెట్టుకోండి. మూడేళ్ల క్రితం నాలుగేళ్ల క్రితం చేసిన వాళ్ళకు కూడా బిల్లులు వస్తలేవు. ఇలా బిల్లులు రావాలంటే కూడా బాధ అనిపిస్తుంది. సాడ్ పార్ట్ ఏం తెలుసా, ఇవాళ మాలాంటి వాళ్ళం ఫోన్ చేస్తే కూడా బిల్లులు లేవు, చెల్లించలేము, పైసలు లేవు అని చెప్పడమే కాకుండా సాటు సాటుకు మాత్రం ఇళ్ళల్లో కూడా దుకాణాలు పెట్టి పరిచయాన్ని బట్టి ఆరు నుంచి పది శాతం కమిషన్ తీసుకొని ఇచ్చే పరిస్థితి వచ్చిందంటే మీరు అర్థం చేసుకోండి. ఒక చిన్న కాంట్రాక్టర్ పది లక్షలు, ఈవెన్ మీరు అన్నట్టుగా గ్రామ పంచాయతీలో పనిచేసినటువంటి వార్డు మెంబర్లు కావచ్చు, సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, ఎంపీపీలు కావచ్చు, జిల్లా పరిషత్తులో ఉన్నటువంటి జడ్పీటీసీలు కావచ్చు, జిల్లా పరిషత్ కావచ్చు, వాళ్ళు పనిచేసిన దానికి ఇప్పుడు మూడేళ్ల నుంచి బిల్లులు లేవు. ఆనాటి ప్రభుత్వం ఇవ్వలేదు, ఇవాళ ప్రభుత్వం తొమ్మిది నెలల నుంచి ఇస్తలేదు. ఇవ్వాలంటే కూడా ఎవరో పైరో చేసుకో పైరో పట్టుకొని పోవాలి తప్ప వట్టిగా నువ్వు పోయి నా టోకెన్ నెంబర్ ఇంత ఉంది, నా నేను నా బిల్లుకి ఇది అని చెప్పి పరిస్థితి లేదు,
అది కూడా అకౌంట్ ఫ్రీజ్ చేసి పడేసారు.
లేవు పైసలు.
డబ్బులున్నా తీసుకున్నావా, తీసుకున్న పరిస్థితి లేదు.
అందుకనే మొన్న ఏమన్నా కేంద్రం ఒక మంచి పని చేసింది ఏంటంటే నేరుగా ఇచ్చింది గ్రామ పంచాయతీలు, వాటి కూడా చక్కగా వచ్చేస్తారు. ఆ నేరుగా ఇచ్చే దాంట్లో కూడా ఏం చేసిన కలెక్టర్ నువ్వు కంట్రోల్లో పెట్టి కరెంటు బిల్లు కట్ చేయి, దాంట్లోకి వెళ్ళి ట్రాక్టర్కి ఇవ్వాల్సిన డీజిల్ బిల్లు కట్ చేయి అంటే అల్లి కలిసి మొన్న నేను ఫస్ట్ టైం నిన్న మా ప్రభుత్వం అయినా ఒక రిక్వెస్ట్ చేసిన, మా ప్రభుత్వం అయినా రిక్వెస్ట్ చేసిన ఈ సిక్స్టీన్త్ ఫైనాన్స్ కమిషన్కి ఒక రిక్వెస్ట్ ఏం చేసిన అంటే మూడు వందల యాభై నాలుగు వందల నాలుగు వందల సిక్స్టీన్త్ ఫైనాన్స్ కానీ దానికి ఏం రికమెండ్ చేసామంటే మూడు వందల యాభై నాలుగు వందల జనాభా ఉన్నాయి కూడా తండాలు గ్రామ పంచాయతీలు అయినాయి. పాపం వాళ్ళకు మినిమం నీడ్స్ కూడా ఫుల్ఫిల్ అయ్యే పరిస్థితి లేదు. మేమన్నాం జనాభా ఏరియా ప్రకారం మాత్రమే కాకుండా చిన్న చిన్న గ్రామ పంచాయతీ ఉదారంగా కొంత డబ్బు ఇవ్వండి, అవి సస్టైన్ అయితే లేకపోతే సస్టైన్ అయ్యే పరిస్థితి లేదు. మీకు తెలియదు, సపాయలు జీతాలు ఇస్తలేకపోతున్నారు. అవి అది మేము రికమెండ్ చేసినాం. అందుకని అంటే ఒక్క అసలు ఎంత దారుణం అంటే ఇట్లాంటి పరిస్థితి మనం ఎప్పుడు చూడలేదు. ఈ మాట మనం అనుకో, రేవంత్ రెడ్డి గయ్యి లేస్తాడు, మీకు కళ్ళు కనబడతలేవా, మీకు చెవులు వినబడతలేవా, మీకు అర్థమైతలేదా, మీకు జ్ఞానం లేదా అని మాట్లాడతాడు. ఏం చేస్తుంది, మా కర్మ, మన కర్మ గిట్ల వచ్చింది, అన్నీ గిట్లే ఉన్నాయి. ఇవి చెప్తే కూడా ఒక గంట చెప్పి చెప్పినా కూడా కూడా
కేంద్ర నాయకత్వము కేంద్రంలో భారతీయ జనతా
పట్టించుకుంటూ అట్లుండదే. గ్రామ స్థాయిలో గ్రామ లీడర్ పట్టించుకుంటాడు, మండల స్థాయిలో మండల లీడర్, ఎవరికి వాళ్ళే ఓనర్లు, ఎవరికి వాళ్ళే.
తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ కన్నా బీజేపీకి స్కోప్ ఉన్నప్పటికీ మాత్రం కూడా భారతీయ జనతా పార్టీ నాయకుల మధ్యలో ఉన్న గ్యాప్ వల్లనే పార్టీ ముందుకు పోతుందని కూడా కార్యకర్తలు విపరీతమైన చర్చ నడుస్తుంది.
అది ఎట్లా మీలా ఎప్పుడైనా.
కింద అన్న.
వాళ్ళు ఒకరు చెప్పింది ఒకరు అందరు కింద తీసుకో, అందరం కింద తీసుకో.
పట్టుకో అధ్యక్ష.
ఆ, పట్టు పట్టుకోను మనం.
ఇగో ఇద్దరు కలిసి పట్టుకోండి, ఇద్దరు కలిసి పట్టుకో, స్పేస్ ఉండదు.
కింద దించు కొంచెం.
మర్షిద్ గారు చాలా ఆలస్యమైంది, కింద చాలా మంది ఉన్నారు,
అవునన్నా, ఆలస్యం
పా
తొందర మీరు.
అన్న.
పా.
కింద తీసుకో.